అందరికీ నమస్కారం. నేను మీ sanapala suresh Kumar. ఈరోజు మీ ముందుకు వచ్చింది జమిలీ ఎన్నికలు సాధ్యమా, జరిగితే ఎప్పుడు, దాని సాధ్యాసాధ్యాలేంటి, అసలు మోడీ సర్కార్ ఎందుకు ఈ జమిలీ ఎన్నికలను ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, దీనివల్ల లాభ నష్టాలేంటి, జమిలీ ఎన్నికలు జరిగితే ఏ ఏ రాష్ట్రాలకి లాభం, ఏ ఏ రాష్ట్రాలకి నష్టం, అసలు జమిలీ ఎన్నికలు జరపాలంటే లోక్సభ రాజ్యసభలో ఎంత మద్దతు ఉండాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, అలాగే ఇది అసలు సాధ్యపడుతుందా, ఉత్తొత్తి మాటలుగానే మిగిలిపోతుందా అనే దాని మీద మేము ముందుకు మాట్లాడడానికి వచ్చాం. జమిలీ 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 ఎవరి నోట విన్నా ఒకటే మాట, జమిలీ ఎన్నికలు అసలు ఏంటివి అనేది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కొందరు జమిలీ ఎన్నికలు జరుగుతాయని, కొందరు జరగవని. వారి అపోహలు పోగొట్టడానికి మా దగ్గర మేం సేకరించిన కొంత సమాచారంతో ఈ వీడియో ముఖంగా మీ ముందుకు రావడం జరిగింది. విషయంలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం, మరిన్ని విశ్లే విశ్లేషణ చేయడానికి మీ సహకారం కావాలి. దానికోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే అసలు ఈ జమిలీ ఎన్నికలు అంటే ఏంటి? గత ఐదేళ్లుగా జమిలీ ఎన్నికల గురించి మాట్లాడుకున్నప్పటికీ మోదీ సర్కార్, మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జమిలీ ఎన్నికల మీద ఫోకస్ పెట్టింది. దీని మీద మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ కూడా జమిలీ ఎన్నికలను సిఫార్సు చేసినట్టు సమాచారం ఉంది. ఈ జమిలీ ఎన్నికలు జరగాలి అంటే ఇప్పటి వరకు జరిగిన, అంటే రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరిగాయి. అలాగే రెండు వేల ఇరవై ఆరులో ఇంకొన్ని రాష్ట్రాలకి జరగాల్సి ఉంది. సుమారు ఒక ఇరవై రాష్ట్రాలకు, ఒక ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలకి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అలాగే ఈ ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో జరిగిన రాష్ట్రాలకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరపాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ ఎన్నికలు జరిపితే వాటికి ముప్పై ఒకటి వరకు సమయం ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో కొన్ని రాష్ట్రాలకి జరపాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రాష్ట్ర సంవత్సరాల్లో జరిపితే అప్పటి వరకు సమయం ఉన్నటువంటి రాష్ట్రాలు మళ్ళీ ముందుకు, అంటే గతంలో తెలంగాణ ప్రభుత్వం కొన్ని రాజకీయ లబ్ధి కోసమైతే ఒక ఆరు నెలలు ముందుకి ఎలక్షన్ జరపడం చూశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఉండి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సమయం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఏడులో సుమారు రెండు నుండి రెండున్నర సంవత్సరాల ముందు ఎన్నికలకు రావాలంటే అది కష్టతరమైన విషయం. ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే దేశమంతా ఎన్నికలు ఒకేసారి జరుపుతారా అంటే దీని ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే క్యాబినెట్లో కూడా ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదం జరిగింది. రేపు లోక్సభలో పెడితే మూడు వందల అరవై ఒక్క మంది ఎంపీలు దీనికి మద్దతుగా ఉండాలి. అలాగే రేపు రాజ్యసభలోకి వెళ్ళినప్పుడు దానికి మూడింతట రెండింతుల బలం ఉంటే ఈ బిల్లు ఆమోదం చెందుతుంది. అయితే ఈ జమిలీ ఎన్నికలు అనేవి జరపాలి అంటే ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే ఎన్డీఏ కూటమి భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది విజన్లో భారతదేశంలో అమరావతి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ఒక విజన్ డాక్యుమెంట్, అలాగే రెండు వేల నలభై ఏడుకి దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో ఒక దిక్సూచిలాగా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఉండేలాగా ఒక విజన్ డాక్యుమెంట్ని చేసి రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఎన్నికలు జమిలీ వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఏపీలో ఎలక్షన్ జరుగుతాయని చెప్పడం ఒక రాజకీయ ఉద్దండు, అలాగే ఎన్డీఏ కూటమి భాగస్వామి ఏ విషయమైనా సరే చంద్రబాబుతో ఎన్డీఏ ప్రభుత్వం చర్చిస్తుందని భారతదేశం అంతటా చెప్పుకునేటటువంటి వ్యక్తి ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు దుమారం రేపుతూ ఉంది. అసలు మోదీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా జమిలీ ఎన్నికలను తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేయడం, అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి వస్తే జమిలీ ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ మనమే ముఖ్యమంత్రి అని చెప్పడం వల్ల ఆయన స్వాగతించినట్టే కనిపిస్తుంది. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారం కోసం ఎంతో కష్టపడి పార్టీని చేజె అధికారాన్ని చేజెక్కించుకున్న తర్వాత రెండు రెండున్నర సంవత్సరాల ముందు ఎన్నికలకి రావాలంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ అనే కాదు, సుమారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఒడిశా కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మరికొన్ని ఒక సుమారు ఐదు రాష్ట్రాలు ఎన్నికలకి రావాలంటే అది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఒకవేళ జమిలీ ఎన్నికలు ఒకేసారి జరపకపోతే అయితే రెండుసార్లు జరుపుతారా? దీన్ని దే ఒక దేశం మొత్తం మీద సగం ఒక విడతలో ఇంకో సగం ఇంకో విడతలో జరుపుతారా అనే సందేహాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికలు జరపడం ద్వారా సుమారు ఒక నెల రోజుల వ్యవధిలోనే అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రెండు విడతల్లో జరపాల్సి ఉంటుంది. అటువంటి దానికి అలాగే దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరపాలంటే ఆ ఎన్నికలకు నిర్వహణకు కూడా అలాగే చాలా రక్షణ రంగానికి కానీ, అలాగే ఎన్నికలు నిర్వహించడానికి కానీ, ఇటు ఈవీఎంలు వీవీప్యాట్లు కొనుగోలుకు కానీ చాలా పడుతుంది. ఈ ఎలక్షన్ మొత్తానికి చేయాల్సినటువంటి ఈ వీవీప్యాట్లు ఈవీఎంల తయారీకే సుమారు ఏడు సంవత్సరాలు పడుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జరుగుతుందని కొందరంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరుగుతాయని ఇంకొందరంటే, సుమారు పది ఏళ్ళ వరకు ఆ ఎన్నికలు జరపడం కూడా సాధ్యం కాదు అని ఇంకొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాటలు ఉన్నాయి. కానీ ఇటు చూస్తే మోదీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇంకా చాలామంది అంటున్నారు, భారతదేశంలో ఒకే భాష లేదు, ఒకే ట్రెడిషన్ లేదు, ఒకే వంట అందరూ తినరు, ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది ఎందుకు అంత అవసరం ఏంటి, అది పూర్తిగా రాజకీయం అంటున్నారు. ఒకేసారి రెండు వేలకు ఇంకు పూయించుకొని దేశంలో ఎక్కడి నుంచో నలుమూలల నుంచో వచ్చేవాళ్ళు సామాన్య ప్రజానీకం కానీ ఈ జమిలీ ఎన్నికను స్వాగతించేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రతిపక్షం కొన్ని రా కొన్ని పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీల మనుగడకు కూడా ఈ జమిలీ ఎన్నికలు అనేవి ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. పూర్తిగా జాతీయ పార్టీల మీద ఇది ఎక్కువ ప్రభావితం పడుతుంది. ఇప్పుడున్నటువంటి చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల హవా సాగుతుంది. ఈ ప్రాంతీయ పార్టీల్లో ఉండేటటువంటి హవా కూడా తగ్గుతుందని మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే జమిలీ సాధ్యమైతే వంద కోట్ల మందికి ఒకేసారి ఎన్నికలు జరపగలరా అనేది ఇంకో సవాల్. ఈ వంద కోట్ల మందికి ఒకేసారి ఎన్నికలు జరపాలంటే దీనికి అయ్యే వ్యయాన్ని కానీ, దీన్ని ఈ ఎలక్షన్ జరిపించడానికి అవసరమయ్యే మ్యాన్ పవర్ కానీ, వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ కానీ చాలా కోట్లు ఖర్చు అవుతుంది. ఇది చాలా ఖర్చుతో కూడింది ఇది. అలాగే దీనికి తయారైన ఈవీఎంలు వీవీప్యాట్లు తయారీకి కానీ, అలాగే వాటిని భద్రపరిచే గోడౌన్స్ కానీ ఇంకా చాలా అవసరం పడతాయి. ఇది ఆషామాషి అయిన పని కాదని మరికొంతమంది. అసలు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో ఎన్నికలు జరపడం వల్ల అసలు ఎవరికి ఉపయోగం అనేది కూడా ఇక్కడ భారీగా చెప్పుకోవాల్సినటువంటి విషయం.
అయితే ఈ జమిలీ ఎన్నికలు అనేవి సాధ్యమా అని చాలామంది అంటే, ఏదేమైనా ఎంత ఎన్ని మాట్లాడుకున్నా పదేళ్ల వరకు సుమారు ఈ జమిలీ ఎన్నికలు జరగవని చాలామంది చెప్తుంటే, కేంద్ర ప్రభుత్వం మాత్రం హుటాహుటిన క్యాబినెట్లో అటు ఆమోదం పొందింది, మళ్ళీ ఇప్పుడు అలాగే లోక్సభలో రేపు బిల్లును ప్రవేశపెడుతున్నారు. అంటే మోదీ సర్కార్ ఎలా అయినా ఈ ఎన్నికల్ని జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో జరిపించాలని చూస్తుంది. ఇటు చూస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది అంటున్నారు. ఈ ఎన్నికల పరిస్థితి ఏంటి అనేది తెలియట్లేదు. కాకపోతే ఈ ఎన్నికలు చెయ్యాలి అంటే రాజ్యాంగ సవరణలు కూడా చేయాల్సి ఉంది. రెండోది, దేశం మొత్తం జనాభా లెక్క, అసలు ఎంతమంది జనాభా ఉంది అని జనాభా లెక్కలు కూడా నిగ్గు తేల్చాల్సినటువంటిది ఉంది. మహిళా బిల్లు ఆమోదం కూడా పొందాల్సి ఉంది. ఇవే కాకుండా ఈవీఎంలు సమకూర్చడానికే సుమారు ఏడేళ్ళు పడుతుందట. అలాంటిది ఈ రెండు వేల ఏడు ఇరవై తొమ్మిది అనేవి అన్నీ అపోహలే, ఇది జరిగే ఆస్కారమే లేదంటున్నారు ఇది. కానీ ఈరోజు లోక్సభలో రేపు బిల్లు ప్ర ప్రవేశపెట్టడానికి మూడు వందల అరవై ఒక్క మంది ఎంపీల బలం కావాలి. చూద్దాం రేపు ఏం జరుగుతుందో. లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా తిరస్కరించబడుతుందా చూసి, దీనివల్ల జమిలీ ఎన్నికలు అనేవి జరుగుతాయా లేదు, జమిలీ ఎన్నికల బిల్లు ముందుకు వెళ్తుందా అనేది రేపు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టిన దాని మీద ఆధారపడి ఉంది. ఏదేమైనా జమిలీ ఎన్నికలు అనేవి జరిగితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో ఈ ఎన్నికలు జరపడం వల్ల ఇటు స్థానిక సంస్థలు కానీ అటు లోక్సభ అలాగే పార్లమెంటు చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు వ్యయమైతేనేమి, ఈ ఎవరైతే ఈ ఓటు కోసం ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు చాలాసార్లు ఈ ఎలక్షన్స్ పెట్టడం వల్ల వాళ్ళు రాలేకపోవడం వల్ల ఈ ఎన్నికలు ఒకేసారి జరిగితే దీనివల్ల ఏదైతే ఉందో దానివల్ల ఎలక్షన్స్ కూడా ఓటింగ్ శాతం పెరుగుతుంది. అలాగే జమిలీ ఎన్నికలు జరగటం వల్ల ప్రభుత్వాలు ఏర్పడడంలో కానీ ఇటు స్థానిక సంస్థల్లో కూడా మెరుగ్గా ఉంటుందని, ఈ ఎన్నికలు జరిగితే దేశమంతటా ఒకే one election one nation one election జరిగితే దానివల్ల ఒకేసారి ఎన్నికలు జరగటం వల్ల ప్రా ప్రాంతీయ పార్టీలు అయితే మాత్రం తమ ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. మరింత సమాచారంతో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. అందరికీ ధన్యవాదాలు.